కింకోటి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించారు మైనార్టీ శాఖ మంత్రి మహమ్మద్ అజారుద్దీన్. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సంతోష్ కుమార్ను అడిగి పిల్లల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని మంత్రి ఆదేశించారు. బాగ్లింగంపల్లి మైనార్టీ గురుకుల స్కూల్ ఫుడ్ పాయిజన్ ఘటనలో హాస్టల్ డిప్యూటీ వార్డెన్, ప్రిన్సిపాల్, ఇన్ఛార్జ్ను సస్పెండ్ చేశామని తెలిపారు. ఫుడ్ మెటీరియల్స్ సప్లై చేసిన వారిపై కూడా చర్యలు తీసుకున్నామని అన్నారు. ఇలాంటి ఘటన జరగడం బాధాకరమని అజారుద్దీన్ తెలిపారు. పిల్లల ఆరోగ్య పరిస్థితి మెరుగవుతుందని, 1-2 రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని తెలిపారు. దీనిపై కొంతమంది రాజకీయం చేయడం సరికాదని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
थोड़ा सा प्रॉब्लम हो गया था खाने का, तो the girls, about 35 children got affected with that. I think they got some type of an infection. Food was not proper actually. We have already taken action. We have suspended the people who are looking after this, principal and the people who provide the food, जो भी करते हैं. And now अभी जब भी मैं देखा हूँ तो लोग बच्चे स्टेबल है. Some girls have little bit more infection, so some of them will be discharged also. 15-20 लोग डिस्चार्ज भी हो जाएंगे और the some are shifted to another hospital because they have slightly more infection, and they need to be under observation. So itna at the moment this is what it is, and all the doctors here are taking good care of them. I have spoken to the parents also. The parents also are very happy with the way the doctors are taking care, all the nurses and the whole hospital is behind all the girls. But there are some girls who have little more infection, उनको थोड़ा सा पेट में दर्द हो रहा, बट लेकिन आज 15 लोग तो इंशाल्लाह लड़की लोग डिस्चार्ज हो जाएंगे और जो थोड़े जो लड़कियां हैं उनको ऑब्जर्वेशन में रखेंगे. तो but they are stable, there is nothing wrong with them, but maybe because they have slightly more infected with the food poisoning, so they will be there for another 2 or 3 days, and then after that they will be discharged as well. But it's a very unfortunate thing, but we have taken very stringent action, and then it should not have happened, but it has happened. So we are very strict on those lines, and because children should be provided with good food, nutritious food, and not this type of food. I have taken action and we have suspended the people who are involved in this, and inshallah everything will be.
Hyderabad బాగ్లింగంపల్లిలోని minority గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నిన్న ఫుడ్ పాయిజన్ కావడంతో వైద్య చికిత్స నిమిత్తం హైదరాబాద్ జిల్లా కింగ్కోటి ఆసుపత్రికి తీసుకువచ్చారు. కింగ్కోటి ఆసుపత్రికి చేరుకున్నారు మాజీ మంత్రి harish rao. వారిని పరామర్శించారు. ఫుడ్ పాయిజన్కి గల కారణాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు.
खाना कैसे है बेटा? चावल मोटा चावल आ रहा, कैसा लग रहा चावल स्कूल में?
हाँ? चावल मोटा चावल आ रहा, चावल अच्छा नहीं है। ముషీరాబాద్ నియోజకవర్గము బాగ్లింగంపల్లిలో ఉన్న మైనారిటీ గురుకుల పాఠశాల విద్యార్థులు కలుషిత ఆహారం తిని దాదాపు 90 మంది ఆసుపత్రుల్లో పాలయ్యారు. కొంతమంది నీలోఫర్ హాస్పిటల్లో ఉన్నారు, కొంతమంది కింగ్ కోటి ఆసుపత్రుల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. ఇలా ఎక్కడ చూసినా పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి ఏమో విజన్ 2047 అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అయిపోయింది. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనపడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి ఏడికి పోతావు బిడ్డ అంటే నేను పోను హాస్టల్కి పోను, హాస్టల్కి పోను, ఇంటికే పోతా అంటారు పిల్లలు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్. నీ గవర్నమెంట్ గింతే ఉన్నది.
అయ్యప్ప భక్తుల కోసం నిత్యం అన్నదానం తమ ఆలయంలో ఎప్పుడూ కొనసాగుతుందని అయ్యప్ప స్వామి దేవస్థానం ట్రస్ట్ చైర్మన్ వడ్డేపల్లి రాజేశ్వరరావు వెల్లడించారు. కూకట్పల్లి వివేకానంద్ నగర్ డివిజన్లోని అయ్యప్ప స్వామి ఆలయం 30 ఏళ్ల క్రితం నుండే ప్రజలకు అందుబాటులో ఉందని, అప్పట్లోనే వడ్డేపల్లి నరసింహారావు నేతృత్వంలో ఆలయ అభివృద్ధి జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్లే బాధ్యత తాము తీసుకుని ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. అయ్యప్ప మాలాధారణ చేసిన భక్తుల కోసం మధ్యాహ్నం ప్రత్యేకమైన అన్నదాన కార్యక్రమంతో పాటు సాయంత్రం అల్పాహారాన్ని కూడా అయ్యప్ప దీక్షలో ఉన్న భక్తులకు అందిస్తున్నామని అన్నారు. సుమారు రోజుకు 500కు పైగా భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారని వెల్లడించారు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా విడిది కూడా అందుబాటులో ఉంచామని, అదేవిధంగా ఆలయ అభివృద్ధిలో భాగంగా షిరిడి సాయిబాబా ఆలయం, గణనాథుడి ఆలయం, అభయాంజనేయ స్వామి ఆలయంతో పాటు నూతనంగా శివాలయాన్ని కూడా నిర్మిస్తున్నామని అన్నారు.
32 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న అడవిలో, చిట్ట అడవిలో ఆ రోజు కీర్తిశేషు వడ్డేపల్లి నరసింహరావు వాళ్ళ బృందంచే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఆ రోజు అనుకోకుండా ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈరోజు రంగరంగంగా ఎంతోమందికి మాలధారణ జరుగుతుంది. వారు ఆ రోజులో 32 సంవత్సరాల కింద ఆలోచించి ఇక్కడ ఒక భగవంతుడు వెలిచారని పిలిచి ఇక్కడ సాయిబాబా గుడి, అయ్యప్ప గుడి, ఆంజనేయ స్వామి గుడి, వినాయకుని గుడి, ఇక్కడ రోజు నిత్యం భక్తులు వేలాది మందిగా మాలలు వేసుకొని మాల విస్తరణ చేసి ఎక్కడెక్కడో సిటీలో చాలా గుళ్ళ నుంచి, ఏరియా నుంచి, పల్లెటూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చి మాలలు చేసుకుంటున్నారు. ఇక్కడ మా వడ్డేపల్లి నరసింహ గారు వారు ఎక్కడున్నా వారికి ఆత్మశాంతి కలిసి ఇక్కడ ఎంతో మంది కూడా ఈరోజు ఇక్కడ అన్నదానం కూడా వారు ఆ రోజులో 30-25 సంవత్సరాల క్రితం అన్నదానం పెట్టాలని వారి సంకల్పంతో ఇక్కడ ఐరిన్ సుదర్శన గారు మేమందరం కలిసి ఇంకా అన్నదానం నిత్యం చేయాలి, పొద్దున సాయంత్రం అల్పాహారం ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ భక్తులైనా ఏ మధ్యాహ్నం నుంచి ఏ టైంలో వచ్చినా సరే వాళ్ళకు ఖచ్చితంగా అన్నదానం దొరకాలని చెప్పి కోరుకుంటూ పెడుతూనే ఉన్నాము. ఇంకా రానున్న రోజుల్లో ఎంతో మందికి ఇంకా చేయాలని ఇక్కడ కింద కూడా ఒక 100 మంది 120 మందికి అకామిడేషన్ ఏర్పాటు చేశాము. ఎందుకంటే చాలా మంది కూడా ఇళ్ళల్లో కూడా కుదరదు, వాళ్ళు కుదరని చోట్ల ఇక్కడికి వచ్చి నిత్యం ఇక్కడ పడుకొని ఎంతమంది కూడా ఉపాధి బాగుంది. ఇంకా రాను రానులో ఇంకా ఒక శివాలయం కూడా ఇక్కడ వెలుస్తుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలోనే ఇంటర్ విద్యకు మహర్దశ వచ్చిందని ఇంటర్ విద్య జేఏసీ చైర్మన్, ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ పి మధుసూదన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ ఇంటర్మీడియట్ విద్యా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రెండేళ్ల ప్రజా పరిపాలన పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత పరిపాలనలో ఇంటర్ విద్య పడకేసిందని ఎద్దేవా చేశారు. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి ప్రజా పరిపాలన ప్రారంభమైందో విద్యార్థుల సంఖ్య కూడా పెరిగిందని అన్నారు. ముఖ్యంగా టీజీపీఎస్సీ ద్వారా 1300 మంది అధ్యాపకులను 17 ఏళ్ల తర్వాత జూనియర్ కళాశాలల్లో నూతనంగా నియమించారని తెలిపారు. ఉచిత విద్య పేరుతోటి అటు ఫీజులు వసూలు చేయలేక 10 సంవత్సరాలు సతమతమైన జూనియర్ కళాశాలలకు కాలేజీ రెగ్యులర్ ఫండ్ మేనేజ్మెంట్ కింద విద్యార్థులకు 8,000 నుండి 20,000 వరకు నెలకు ఇచ్చేటువంటి ఏర్పాటును సీఎం చేశారని కొనియాడారు.
అధ్యాపకుల నియామకం దాదాపు 1300 మంది కొత్త అధ్యాపకుల నియామకము దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో కొత్తగా జూనియర్ కళాశాలల్లో నియామకాలు జరిగాయి.
అదేవిధంగా ఉచిత విద్య పేరుతోటి అటు ఫీజులు వసూలు చేయలేక, ప్రభుత్వ నిధులు రాక 10 సంవత్సరాలు సతమతమైనటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు కాలేజీ రెగ్యులర్ మెయింటెనెన్స్ ఫండ్ కింద కళాశాలలో ఉన్న విద్యార్థుల సంఖ్యను ఆధారంగా చేసుకొని ప్రతి కళాశాలకు 8,000 నుంచి 20,000 రూపాయలు నెలకు ఇచ్చేటటువంటి ఏర్పాటు ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. ఇవే కాకుండా బ్రిటిష్ కాలం నాటి బిల్డింగ్లు మరమ్మతు పట్టించుకోనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్న 430 జూనియర్ కళాశాలల్లో 326 జూనియర్ కళాశాలలను ఎంపిక చేసుకొని మరమ్మతులు చేయడం కానీ, కాంపౌండ్ వాల్స్ నిర్మాణం కానీ, అదేవిధంగా అదనపు తరగతులు గదులు కానీ, విద్యార్థులకు సంబంధించినటువంటి ఇతర ఫెసిలిటీస్ కానీ కల్పించడానికి ఏకంగా 56.16 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడానికి 34 కోట్ల రూపాయలు ఈ యొక్క డిజిటల్ ల్యాబ్స్ను ఏర్పాటు చేయడానికి, డిజిటల్ బోర్డ్స్ను ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం మంజూరు చేయడం.
Sodium ion battery company Naxion Energy తన ఉత్పత్తి సదుపాయాలను విస్తరించడానికి 200 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఈ సంస్థ కోయంబత్తూరులోని తన యూనిట్లో మొబిలిటీ, అదేవిధంగా ఎనర్జీ స్టోరేజ్ అప్లికేషన్ల కోసం అధిక సామర్థ్యం గల సోడియం అయాన్ బ్యాటరీ ఫ్యాక్టరీలను అభివృద్ధి చేస్తుంది. ఇది 2026 చివరికి సిద్ధమవుతుందని అంచనా వేశారు. తమ వినియోగదారుల నుండి పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని కొత్త యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు సంస్థ సీఈఓ అభిషేక్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీ ప్లాంట్, సెల్ తయారీ సదుపాయం ఇందులో ఉంచామన్నారు. మన దేశంలో తొలిసారిగా సోడియం అయాన్ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను తమ సంస్థ కోయంబత్తూర్ యూనిట్లో తయారు చేసినట్లు ఆయన తెలిపారు. ఇందులో battery, inverter, solar maximum power point ఉంటాయి. అన్ని రంగాల్లో విద్యుత్ నిల్వ అవసరాలకు అనుగుణంగా ఉంటాయన్నారు. డీజిల్ జనరేటర్లకు ప్రత్యామ్నాయంగా sodium ion energy storage platform పనిచేస్తుందన్నారు.
Hello, my name is Abhishek Reddy. I am the CEO and co-founder of Naxion Energy. We are India's first sodium-ion energy storage company. So today was the launch of our company, but also the launch of our first energy storage products. This we saw as a very big gap in the Indian market for both its performance and manufacturing advantages. The advantage of sodium is when we set up cell manufacturing, we can completely localize 95% of the supply chain. We don't have to be import dependent. And performance-wise, we have a lot of advantages such as safety, much wider operating temperature, And number three is very high charging and discharging rate. So you can charge it very fast and you can discharge it, means you can run any load, any of your motors, your compressors, your air conditioners, అన్నీ you can run it all on this. So those are the biggest advantages, and we believe that there's a very, very big market in India right now. And for India to reach energy independence, sodium is the only way to go. We do not have the lithium reserves to economically extract and use it, so we always have to be import dependent. So thank you.
Only వీటిలేనా sir, వెహికల్లో కూడా vehicle?
So ఇప్పుడు ఈ ప్రోడక్ట్ రిలీజ్ చేస్తున్నాము, but we also have plans. We also have right now ఇప్పుడు ఎనర్జీ స్టోరేజ్ ప్రోడక్ట్సే ఉన్నాయి, కానీ ఫ్యూచర్లో మాకు larger energy storage products mobility సైడ్లో, మెరీన్ సైడ్లో చూస్తున్నాము. Potential working with different wings of the defense, both for military and energy storage as well. So
తన వద్ద మొక్కజొన్నను తీసుకుని వాటికి పూర్తి స్థాయి చెల్లింపులు చేయకపోగా అడిగితే మాట్లాడుకుందామని పిలిచి బెదిరింపులకు పాల్పడుతున్నారని కర్ణాటక రాష్ట్రానికి చెందిన బాధితుడు రామకృష్ణ ఆరోపించారు. హైదరాబాద్ సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ తాను కర్ణాటక రాష్ట్రంలోని పెరేసంద్రంలో రైతు నుండి మొక్కజొన్న కొనుగోలు చేసే వ్యాపారం చేస్తున్నట్లు తెలిపారు. అరంగార్ ప్రాంతానికి చెందిన ముగ్గురు సోదరులు తనను కలిసి పాప్కార్న్ కంపెనీ ఉందని నమ్మబలికి తన నుంచి పెద్ద మొత్తంలో మొక్కజొన్నను కొనుగోలు చేశారని తెలిపారు. కొంత డబ్బు చెల్లించి మిగతా 189 కోట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. ఇక్కడ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
వీరమణి బిస్కెట్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఈ కంపెనీ మీద సరుకు వేయించుకొని మోసం చేసి నాకు ఈ బండి మీద ఇంత లాభం కావాలా, మంచి క్వాలిటీ మంచి కంపెనీ అని చెప్పి తప్పించుకొని పవిత్ర కోల్డ్ స్టోర్ కొత్తపల్లిలో దించుకొని వాళ్ళు కొత్తపల్లి కోల్డ్ స్టోర్ కూడాను మాకు ఇచ్చినారన్న డీటెయిల్. యాభై బండి నెంబర్ మేము ಯಾವ బండి లోడ్ చేసినామో అదే బండి ఇక్కడ వచ్చి అన్లోడ్ అయిందన్న. అది అన్లోడ్ చేసుకొని మొత్తం అంతా అమ్మేసి క్యాష్ చేసుకున్నారన్న. మొత్తం క్యాష్ చేసుకొనేసి వీళ్ళు నాసీర్ అనేవని చెప్పి వీళ్ళు దొంగలు, వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు, ఇంకా జనాలకు మోసం చేస్తారు అని చెప్పేసి కర్ణాటక డిస్ట్రిక్ట్ కోర్టు వీళ్ళకి అరెస్ట్ వారెంట్ అట్లా పెట్టిందన్న. మళ్ళీ కోర్టుకి హైకోర్టుకి వీళ్ళే వేసిన అప్పీల్ ఇక్కడికి హైదరాబాద్కి తోడుకొని వస్తే అప్పుడు వీళ్ళంతా దాక్కునేసింటారన్న. వీడు అక్బర్ అనేవాడు మాత్రం దొరుకుతాడన్న. దొరికి అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర తోడుకొని వస్తే వాడు మేము పొద్దునే వస్తాము అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతారన్న. తిరిగి పొద్దునే మేము పోలీసులు నెల్లూరు కర్ణాటక నీకు వచ్చిండే పోలీస్ స్టేషన్ దాకా పోతే మరి ఆ హాస్పిటల్ది నేను అడ్మిట్.
అయినాను అని చెప్పి స్లిప్ ఇచ్చి పంపిస్తాడన్న. మాకు ఆ రోజు దొరకలేదన్న. వాళ్ళు తిరిగి వీళ్ళు దొరకలేదు అని చెప్పి మళ్ళీ వాపస్ పోతామన్నా. వాపస్ పోయి
రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ మండలంలో ఎన్నికల సామాగ్రి పంపిణీ కార్యక్రమం సజావుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు పోలింగ్ కేంద్రాలకు అవసరమైన బ్యాలెట్ పేపర్లు, అదేవిధంగా బ్యాలెట్ బాక్సులు, సీల్స్, అదేవిధంగా ఓటర్ జాబితాలను తరలించారు. కీలక సామాగ్రికి సంబంధించిన పోలింగ్ సిబ్బందికి అందజేశారు. ఎలాంటి లోటుపాటు లేకుండా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. పోలింగ్ సిబ్బంది తమ తమ పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సామాగ్రితో బయలుదేరారు. శాంతియుతంగా, పారదర్శకంగా ఎన్నికలు జరగాలన్నదే లక్ష్యమని ఎన్నికల అధికారులు పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో భద్రతా చర్యలను కట్టుదిట్టంగా అమలు చేస్తున్నామని, ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.
బస్ ఎక్కడమే సార్? బస్సులో సీట్ ఎట్లయినా దొరకదు.